కర్నూలు సి బెలగల్ మండలంలోని మహిళా భవన్ కార్యాలయంలో మంగళవారం ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం యూనియన్ మండల కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ మండల కమిటీ సమావేశానికి ఏపీజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, జిల్లా accreditation committee member K Harinatha Reddy, జిల్లా అధ్యక్షుడు టి రామకృష్ణ, రాష్ట్ర కార్యదర్శి కె మధు సుధాకర్, జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ఎన్ ప్రసాద్, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి సి సుదర్శన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల స్థాయిలో ఉన్న విలేకరులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను గూర్చి మరియు విలేకరుల పట్ల విలేకరుల పట్ల నాయకులు కానీ అధికారులు కానీ అనుసరిస్తున్న విధానాలను, పలు సందర్భాల్లో విలేకరులకు జరుగుతున్న అవమానాలను గూర్చి మాట్లాడుతూ పలు సూచనలు చేశారు. స్థానిక ఎస్ఐ you Venugopal Raju, deputy తహసీల్దార్ పురుషోత్తముడు మాట్లాడుతూ ప్రజల సమస్యలను, అధికారుల లోపాలను గుర్తించి ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా ఉంటూ ముందుకు సాగాలన్నారు. అనంతరం ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన ఏపీజేఎఫ్ మండల కమిటీ జర్నలిస్టులకు సన్మానం చేశారు. ఏపీజేఎఫ్ మండల గౌరవ అధ్యక్షులుగా పి నాగరత్నం, అధ్యక్షుడిగా ఎం వెంకప్ప, ఉపాధ్యక్షుడిగా మల్లెపోగు యువరాజు, ఏ అశోక్ కుమార్, ఏపీజేఎఫ్ మండల ప్రధాన కార్యదర్శిగా బండారి బడేసావ్, organising secretary Chandrasekhar, secretary S Manikyam, C Ranganna, కోశాఖాధికారి you Narasimhulu, సహాయ కార్యదర్శి ఎం మహేష్, పి దస్తగిరి, you Madhuleti, yes Janu నూతన కమిటీకి పూలమాలలు వేసి దుశ్శాలువాలతో సత్కరించారు.
ఎస్ఎన్ ప్రసాద్ సార్, ఏపీజేఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుల వారిని మండల కమిటీ వారు సన్మానించారుగా కోరుతున్నాము.
ఇంకో శాలువా. శివ, ఇట్లా రండి. ముందుకు రండి.
సి సుదర్శన్ సార్, ఏపీజేఎఫ్ జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి గారిని మండల కమిటీ వారు సన్మానం.
అదే
జనసేన
ఫోటోలు పెడుతున్నా, ఏంటి పెడుతున్నావు?
చేది చేది
ఏం భలే నీట్గా వస్తుంది.
వస్తుందని అందరినీ కవర్ చేద్దామని.
మొత్తం వీడియో.
వీడియో ఉంటుంది.
అలాగే.